అనేటటువంటి ఒక కాంక్షతోని ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు తప్ప యూనివర్సిటీకి ఏదో లాభం చేద్దామనో, లేకపోతే యూనివర్సిటీలో కానీ యూనివర్సిటీ పరిధిలోని కళాశాలల్లో ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ చేద్దామనో, ఏదో నాలుగు మంచి పనులు చేద్దామనో ఆయన నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి పోలే. అసలు నిజానికి ఉస్మానియా యూనివర్సిటీ గడిచిన కొన్ని రోజులుగా ఒక పోలీస్ క్యాంప్ లెక్క మారిపోయింది. ముఖ్యమంత్రి ప్రోగ్రాము నిన్న జరిగింది, అంతకుముందు కూడా ఉండే, అది వాయిదా పడ్డది. ఇక అప్పటి నుంచి ఒక వారం రోజుల వ్యవధిలో మొత్తం పోలీస్ క్యాంపుగా మారిపోయింది ఉస్మానియా యూనివర్సిటీ. గతంలో ఎట్లయితే సమైక్య రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం జరుగుతున్నప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉస్మానియా క్యాంపస్లో ఉండేనో అటువంటి పరిస్థితులు గడిచిన వారం రోజులుగా ఉస్మానియా క్యాంపస్ పరిధిలో ఉండే. మొత్తం చుట్టూ ముళ్ళ కంచెలు, ఇనుప కంచెలు, వేలాది మంది పోలీసులు, పోలీస్ వాహనాలు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లతో పోలీస్ రకరకాల యూనిఫామ్స్తో, ఆర్మ్స్తో, ఆయుధాలతో హాస్టళ్ల ముందర గస్తీ తిరగడాలు, వెహికల్స్ పెట్రోలింగ్ పేరిట హాస్టళ్ల ముంగ ముందర అర్ధరాత్రి పూట కూడా గస్తీలు తిరగడాలు, ఒక వారం రోజుల నుంచి ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి నిన్న ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీలో ఏదో తూతు మంత్రం కార్యక్రమం చేసుకుని వచ్చిండు. ఇక దాంట్లో ఆయన చెప్తాడు, మొత్తం ఉస్మానియా యూనివర్సిటీని ఉద్ధరించడానికి భవిష్యత్తులో మళ్ళీ వస్తా, అప్పుడు ఇక ఈ పోలీసు కంచెలు ఉండవు, పోలీసులు ఉండరు, డిసెంబర్ నెలలో వస్తా, ప్రోగ్రాం పెట్టురు, అప్పుడు వెయ్యి కోట్లు ఇస్తాను. మరి నిన్న నిన్న ఆపినోడేవాడు? ఇరవై నెలల నుంచి నిన్న ఆపినోడేవాడు? నిజంగానే మీకు ఉస్మానియా యూనివర్సిటీ మీద ప్రేమ ఉంటే, ఈ రాష్ట్రంలోని వివిధ యూనివర్సిటీల మీద ప్రేమ ఉంటే నిధులు ఇవ్వడానికి ఇరవై నెలల నుంచి మీకు ఎందుకు మనసు రాలే? అదేవిధంగా మీరు పనిచేయడానికి ఇరవై నెలలుగా మీకు అడ్డుపడ్డ శక్తులు ఏంటి? ప్రధాన ప్రతిపక్షంగా మేము కూడా యూనివర్సిటీలు మంచిగా ఉండాలి, బాగుండాలి అనేటటువంటి ఆలోచనతోని మేము కూడా పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు నెరవేర్చాలి, యూనివర్సిటీల అభివృద్ధికి కానీ, విద్యార్థుల అభ్యున్నతి కోసం కానీ, విద్యాభివృద్ధి దిశగా వాళ్ళు మంచి మంచి ప్రణాళికలు ఏదో రూపొందించేదో బాగు చేస్తారనేటటువంటి ఆలోచనతో మేము కూడా ఎదురు చూసినాం ఇరవై నెలలు. కానీ అదంతా నేతి బీరకాయలో నెయ్యిందన్నది ఎంత నిజమో ఈ ముఖ్యమంత్రి మాటల్లో, కాంగ్రెస్ పాలకుల మాటల్లో యూనివర్సిటీల పట్ల, యూనివర్సిటీ విద్యార్థుల పట్ల ప్రేమ కూడా గంతే ఉంది. ఇక ఆయన చెప్తాను, నిన్న మేము ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినామని. దాదాపు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ పరిధిలో రవీందర్ యాదవ్ గారు వీసీగా ఉండే ఆనాడు మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరించి సుమారు నూట యాభై కోట్ల పైచిలుకు నిధులు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కట్టడానికి కానీ, హాస్టల్ బిల్డింగ్స్ నిజాం కాలేజీలో, పీజీ కాలేజ్ సికింద్రాబాద్లో, సైఫాబాద్ కాలేజీలో, ఉస్మానియా క్యాంపస్లో కట్టడానికి కానీ, అదేవిధంగా అధునాతనమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి కానీ పూర్తి స్థాయిలో మేము ఆనాడు ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్లకు సహకరించి ప్రభుత్వ పరంగా అన్ని కూడా ఏర్పాట్లు చేసినాం.
దాంట్లో రెండు హాస్టళ్ళు నిన్న ఆయన ప్రారంభించి ఇదేదో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినాము అని చెప్పి చెప్పుకునేటటువంటి ప్రయత్నం. ఎట్లయితే నియోజకవర్గాల్లో మేము కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు రిబ్బన్లు కత్తిరించుకుంటా వీళ్ళు కట్టినట్టు ఎట్లయితే పోజులు ఇస్తున్నారో సేమ్ నిన్న ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ విషయంలో ముఖ్యమంత్రి అదే తీరును ప్రవర్తించడం తప్ప ఇంకోటి లేదు. ఇక ఇంకా ఆయన మాటలు నిన్న కోతల రాయుడు లెక్కుంటాయి. తెలంగాణ ఉద్యమము, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల త్యాగాలు, యాదయ్య, ఈశాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, అసలు వీళ్ళంతా త్యాగాలు చేయడానికి, చనిపోవడానికి శ్రీకాంతాచారి లాంటి వాళ్ళంతా కారణం ఆనాటి మీ నాయకుడు సమైక్యవాదానికి అండగా నిలబడి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన వచ్చిన తర్వాత సీమాంధ్ర ఎమ్మెల్యేలను అందరినీ కూడా పార్టీలకు అతీతంగా జమ చేసి రాజీనామాలు చేపించి డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు వచ్చినటువంటి ప్రకటనను కేంద్ర ప్రభుత్వాన్ని బెదిరించి మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడవ తేదీన వేరే ప్రకటన రావడానికి కారణమైనటువంటి వ్యక్తి ఆనాటి నీ నాయకుడు చంద్రబాబు నాయుడు కదా. నువ్వు ఆనాడు అదే నాయకుని కింద శిష్యుడిగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నావు కదా, దాని ఫలితమే కదా వెయ్యి మంది విద్యార్థుల బలిదానాలు. వాళ్ళు రాసిన ఆత్మహత్యల లేఖల్లో కూడా మీ పేర్లు ఉన్నాయి కదా. ఆనాడు తెలంగాణ గడ్డ మీద సమైక్యవాదానికి మద్దతు తెలిపిన పార్టీలను, నాయకులను తిరగనీయని రోజుల్లో ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఆనాడు మీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద విద్యార్థులు ఆగ్రహంతో మిమ్మల్ని నిలదీసి దాడి చేస్తే పారిపోయిన వాళ్ళు కాదా మీరు? కరీంనగర్ గడ్డ మీద తెలుగుదేశం పార్టీ సభ పెడితే ఎక్కడ ఉద్యమకారులు అడ్డుకుంటారో అని చెప్పి ఆనాడు రైఫిల్ తీసుకొని బయలుదేరిన రైఫిల్ రెడ్డివి కాదా నువ్వు? తెలంగాణ కోసం మా పార్టీ ఎమ్మెల్యేలు ఆనాడు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి చెందిన ఒక్క ఎమ్మెల్యే లక్ష్మీనారాయణ గారు, ఆనాడున్న ఇంకో ఎమ్మెల్యే కిషన్ రెడ్డి గారు ప్రస్తుత కేంద్ర మంత్రి రాజీనామా చేయలేదు, పారిపోయింది ఆయన. వీళ్ళు రాజీనామాలు చేసినాడు ఇక్కడనే జేఏసీ సమావేశంలో కళింగ భవన్లో పక్కకే, తెలంగాణ భవన్ పక్కన కళింగ భవన్లో జరిగినటువంటి సమావేశంలో అందరు ఎమ్మెల్యేలు పార్టీలకు అతీతంగా రాజీనామాలు చేయాలని నిర్ణయం జరిగితే తోకముడిచి పారిపోయి రాజీనామా చేయకుండా వెన్ను చూపెట్టింది నువ్వు కాదా రేవంత్ రెడ్డి ఆనాడు ఎమ్మెల్యేగా, నీ తెలుగుదేశం పార్టీ కాదా ఆనాడు? ఇవాళ మీరు త్యాగాలు, విద్యార్థుల త్యాగాలు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి తెలంగాణ ఉద్యమకారుల త్యాగాలు అని చెప్పి మీరు మాట్లాడుతుంటే వేదాలు వల్లించే దయ్యాలు కూడా సిగ్గుపడతాయి. అసలు మీకు యూనివర్సిటీకి వచ్చే అర్హతనే లేదు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు నానాడు బీరు తాక్కుంటూ బిర్యానీ తినుక్కుంటూ ఏదో వాళ్ళు వీళ్ళు ఇచ్చే చిల్లర డబ్బులతో ఇట్లా చేస్తారు అట్లా చేస్తారని చెప్పి ఎద్దేవా చేసి వాళ్ళని అవమానించినటువంటి చరిత్ర ఇది. ఒక ఫ్యూడల్ పద్ధతిలో ఒక ఫ్యూడలిస్టుగా నోటికి ఎంత వస్తే అంత, ఏది మాట్లాడాలనిపిస్తే అది నిర్దయగా మాట్లాడేటటువంటి చరిత్ర ఆనాటి నుంచి ఈనాటి వరకు నీదే. నిన్న కూడా సభలో ఏం మాట్లాడతారు? అక్కడ ఎదురుగా మహిళలు ఉంటారు, తీటా అనే పదాలు వాడతారు. ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడొచ్చా? అదేవిధంగా వైస్ ఛాన్సలర్ గారు ఒక దళిత బిడ్డ, సరే ఆయనకు చాలా టాలెంటెడ్ ఉంది, ఆయన వైస్ ఛాన్సలర్ పదవి వరించింది. దానికి ఎంపిక కమిటీ ఉంటే, సెలక్షన్ కమిటీ ఉంటే, it's process. ఆయనను పట్టుకుని దళితుని నేను వైస్ ఛాన్సలర్ని చేసిన అంటావు, ఇది ఎక్కడి పద్ధతి? అంటే మీ భాషలో మీ పద్ధతిలో ఫ్యూడలిస్ట్ అప్రోచ్, ఒక నయా జమీందారులాగా మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, ఒక భూస్వామిలాగా మీరు నయా భూస్వామిలాగా వెనకటి రోజు రోజుల్లో విష్ణు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు చాకల ఐలమ్మ విషయంలో, దొడ్డు కొమరయ్య విషయంలో ఆనాడు పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళ విషయంలో, హక్కుల కోసం మాట్లాడుతున్నటువంటి వాళ్ళ విషయంలో వాళ్ళు ఎట్లయితే మాట్లాడే వాళ్ళు విష్ణు రామచంద్రారెడ్డి ద్వారా అట్లొక నువ్వుడి వల్ల ఫ్యూడలిస్టు పద్ధతుల్లో మాట్లాడుతున్నటువంటి తీరును రాష్ట్ర ప్రజానికం గమనిస్తూ ఉంది. ఏం లేదు, కేవలం మాటలు మాట్లాడడం, చేతులు దులుపుకోవడం తప్ప యూనివర్సిటీల అభివృద్ధికి కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్యాభివృద్ధికి కానీ ఈ ఇరవై నెలల కాలంలో వీళ్ళు చేసింది ఏం లేదు. మేము తెచ్చిన వెయ్యికి పైగా గురుకులాలు నిర్వీర్యం అయిపోయినాయి. అన్ని యూనివర్సిటీల్లో అరకొర వసతులతో ఇవాళ విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు ఆనాడు విద్యా భరోసా కార్డు అన్నారు, దానికి అతిగతి లేదు. వందల కోట్ల రూపాయల నిధులు ఇస్తామన్నారు యూనివర్సిటీలకు, అది లేదు. Teaching, non teaching staff recruitment అది లేదు ఇవాళ యూనివర్సిటీల్లో. ఇవాళ న్యాక్ అక్రిడేషన్లు రాక కొన్ని యూనివర్సిటీల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇప్పటికీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో నీట్ కౌన్సిలింగ్ జరిగి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. తెలంగాణలో నీట్ కౌన్సిలింగ్ లేదు, సిగ్గుపడాలి మీరు. ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ చక్కగా అమలు చేయక ఇవాళ విద్యార్థులను కాలేజీలు ఇబ్బంది పెడతా ఉన్నాయి, కాలేజీ యాజమాన్యాలు కూడా ఇబ్బంది పడతా ఉన్నాయి. తెలంగాణలో ఇరవై నెలలైంది, విద్యా వ్యవస్థ మొత్తం గాడి తప్పింది. ఇక మీరు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా ఢిల్లీ టూర్లు, ఇష్టం వచ్చినట్టుగా మాటలు, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు, అక్రమ కేసులు, ఈ రకమైనటువంటి చర్యలు తప్ప ఒక్కటంటొకటి యూనివర్సిటీల అభివృద్ధికి కానీ విద్యా అభివృద్ధికి కానీ విద్యార్థులకు సంబంధించిన మంచి పని ఈ ఇరవై నెలల్లో జరగలేదు. మీరే యూత్ డిక్లరేషన్ అన్నారు ఆనాడు సరూర్ నగర్లో ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి ప్రతి నిరుద్యోగికి నెలకు నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇటువైనా నాలుగు వేలు, ఇరవై నెలల ఒక్కరికి కూడా నాలుగు వేలు ఇయ్యలే. తర్వాత సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, కొత్తగా ఒక్క ఉద్యోగం మీరు ఇయ్యలే. మేము ఇచ్చిన ఆనాటి నోటిఫికేషన్లు, మేము భర్తీ చేసినటువంటి రిక్రూట్మెంట్కు మీరు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి మీ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేసారు తప్ప కొత్తగా ఉద్యోగాల కల్పన చేయలే. అట్టహాసంగా అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ అని ప్రకటించారు, ఇప్పటిదాకా నోటిఫికేషన్లు లేవు, పాడులు ఏం లేవు. అశోక్ నగర్లో నిరుద్యోగులు, విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, సెంట్రల్ లైబ్రరీలో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు నిరసన తెలిపితే వాటన్నిటిని పోలీస్ క్యాంపులను చేసి వాళ్ళ మీద కర్కశంగా దాడులు చేసి కేసులు పెట్టించి పోలీసుల ద్వారా బెదిరించేటటువంటి చర్యలు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏ శాఖ పనిచేస్తే ఒక పోలీసు శాఖ తప్ప.
ఒక్క పోలీసు శాఖనే కేసులు పెట్టుడు, బెదిరించుడు, కొట్టుడు. మన ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మా విద్యార్థి విభాగం మా వాళ్ళను అక్కడ ఉండే ఏసీపీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు, తిడుతున్నాడు అని కూడా తెలిసింది. సరే, నేను అంటా ఉన్నా పోలీస్ సోదరులను కూడా, అధికారం ఎవరికి శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోరి. కర్మ అనేది ఉంటుంది, చర్యకు సమానమైన వ్యతిరేక ప్రతిచర్య న్యూటన్ చెప్పినట్టు అది కూడా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, తొందరపడకండి. ఈ రేవంత్ రెడ్డి ఏం పెద్ద ఆజాన్ బావుడేం కాదు, ఈయననే ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటాడనేది లేదు. ఇదేం సామ్రాజ్యం కాదు, ఆయన చక్రవర్తి కాదు. తెలంగాణ పోరాటాల గడ్డ, ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఆనాటి రోజులు తెస్తా అని రేవంత్ రెడ్డి నిజంగానే ఉస్మానియా యూనివర్సిటీలో సమైక్య రాష్ట్రం నాటి రోజుల్ని తీసుకొచ్చిండు. మొత్తం చుట్టూ పోలీ ముళ్ళ కంచెలేసి పోలీసు ఇనుప బుట్ల సప్పులతోని ఉస్మానియా యూనివర్సిటీలో ఆ వాతావరణాన్ని తెచ్చిండు ఆనాటి రోజులను. తెలంగాణ వ్యాప్తంగా పల్లెల్లో మళ్ళా యూరియా కోసం రైతులు పడిగాపులు కాసే లైన్లలో పాస్బుక్లు చెప్పులు పెట్టేటటువంటి పరిస్థితులు ఆనాటి రోజులు తీసుకొచ్చిండు. మళ్ళీ మళ్ళీ అన్నమో రామచంద్రాని దుబాయి బొంబాయి వలసల బతుకులు తెలంగాణలో ఆనాటి రోజులు మళ్ళీ రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. చేనేత కార్మికుల ఆకలి చావులు ఆనాటి రోజులు మళ్ళీ రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు తెలంగాణలో. గతంలో పల్లెల్లో మా పది సంవత్సరాల కాలంలో చేసిన మంచి పనుల వల్ల, వ్యవసాయాన్ని స్థిరీకరించడం వల్ల, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయడం వల్ల వలసలు తగ్గి, ఆత్మహత్యలు తగ్గి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పల్లెలు ఉన్నటువంటి ఆ పరిస్థితి నుంచి ఇవాళ మళ్ళా విత్తనాల కోసం, ఎరువుల కోసం, పండించిన పంటను అమ్ముకోవడం కోసం, నీళ్ల కోసం, కరెంటు కోసం రైతాంగం దిగులు పడేటటువంటి పరిస్థితులు మళ్ళీ ఆనాటి రోజులు సమైక్య కాలం నాటి రోజులు రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. సో కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. డెఫినెట్గా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల విషయంలో కంపల్సరీ ప్రజలు తగిన తీర్పు చెప్తారు, బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రిని హెచ్చరిస్తూ, డిసెంబర్ తొమ్మిదో తేదీ డిసెంబర్ నెల దాకా ఆవుడెందుకు, మీకు చిత్తశుద్ధి ఉంటే నిన్ననే మీరు వెయ్యి కోట్లు ఉస్మానియా యూనివర్సిటీకి ప్రకటించాల్సింది, లేదా ఇవాళ రేపైనా ఏదైనా మంచి రేపు మంచి రోజు వినాయక చవితి రేపైనా ప్రకటించుర్రి, విద్యార్థులు సంతోషిస్తారు. అంతే తప్ప ఏదో ఎక్కడికి పోతే అక్కడ ఆ మధ్య ఏదో మహిళల మీటింగ్ పెట్టి మిమ్మల్ని అందరినీ కోటీశ్వరులను చేస్తా అన్నాడు. నేను నిన్న చెన్నూరులో మీటింగ్ పెట్టినా, మా నియోజకవర్గ స్థాయి మీటింగ్. నేను అడిగిన లక్షాధికారులు అన్న ఆయన రా అన్న, లక్ష లేదు, కోటి లేదు, మన్ను లేదు, దుబ్బ లేదు అని మాట్లాడుతున్నారు. అంటే ఏ మీటింగ్ పోయినా అక్కడ కొంచెం చక్కిలి గింతలు పెట్టి అక్కడ వాళ్ళతో చప్పట్లు కొట్టించుకొచ్చుకున్నాడు బాగా అలవాటైంది ముఖ్యమంత్రికి తప్ప మాటల్లో నిజాయితీ లేదు, చేతల్లో చిత్తశుద్ధి లేదు. నిన్న జరిగింది కూడా అదే తప్ప ఇంకోటి కాదు. కేవలం కబడ్డీ ఆటలో బేత ముట్టించుకొని వచ్చి ఒక ప్లేయర్ ఎట్లయితే సంబరపడతాడో మొత్తం మా విద్యార్థులందరినీ అన్ని విద్యార్థి సంఘాలలో రెండు మూడు రోజుల ముందు నుంచి అరెస్టులు చేసుకుంటూ కొంతమందిని బెదిరించి పోలీసు క్యాంపుగా ఉస్మానియా యూనివర్సిటీని మార్చి పోయి ఒక బేత ముట్టించుకొని వచ్చిండు తప్ప అక్కడ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆ హోదాకు తగ్గట్టు మాట్లాడలే.
అదొక విశ్వవిద్యాలయం, ఆ హాల్ పేరే ఠాగూర్ ఆడిటోరియం. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు మీద ఉన్నటువంటి ఆడిటోరియంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా మాట్లాడాలి, ఎంత గంభీరంగా మాట్లాడాలి, ఎంత గొప్పగా మాట్లాడాలి, సమాజానికి ఎటువంటి సందేశం ఇవ్వాలి, భవిష్యత్ తెలంగాణకు సంబంధించి ఒక మార్గనిర్దేశకత్వం వహించే విధంగా వివిధ రంగాలకు సంబంధించి ఒక అవుట్కమ్ ఎట్లా తీసుకురావాలి, ఆ ప్రొఫెసర్లు, మేధావులు, రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నటువంటి ఆ హాల్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఒక బజారు మనిషిలాగా మాట్లాడినటువంటి మాటలు చూసి ఇవాళ తెలంగాణ సమాజం నవ్వుకుంటా ఉంది. మీ ఫ్యూడలిస్ట్ ధోరణులు, మీ అప్రోచ్లు, మీ ఆలోచన విధాలన్నీ అన్నిటి కూడా తెలంగాణ సమాజం గమనిస్తూ ఉంది. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇదే విద్యార్థి లోకం మీరు యూత్ డిక్లరేషన్ అమలు చేయకుంటే, విద్యా భరోసా కార్డులు ఇవ్వకుంటే, రెండు లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్లు రిలీజ్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వకుంటే, యూనివర్సిటీలకు కోట్లాది రూపాయల నిధులు ఇస్తామని ఏవైతే హామీలు ఇచ్చి మీరు వాటిని బుట్టదాఖలు చేసిరో వాటిని నెరవేర్చకుంటే ఇదే విద్యార్థి లోకం డెఫినెట్గా తిరగబడుతుంది. అక్రమ కేసులు, నిర్బంధాలు, జైళ్ళు, లాఠీ దెబ్బలు ఇవి విద్యార్థులకు, తెలంగాణ విద్యార్థి లోకానికి ఏం కొత్త కాదు. డెఫినెట్గా మరో పోరాటానికి ఖచ్చితంగా తెలంగాణ విద్యార్థి లోకం సిద్ధపడుతుందని చెప్పే సందర్భంగా నేను ఈ ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. Thank you.
Media మిత్రులకు అందరికీ నమస్కారం. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తుందని తెలిస్తే చాలామంది విద్యార్థులు అందరూ ఎదురు చూసారు ఆశతోని. ఎందుకంటే ఎన్నికల ముందు హామీ ఇచ్చిండు, గెలిచిన వెంటనే ఉస్మానియా యూనివర్సిటీకి వస్తా, విద్యార్థులకు అందరికీ ఖాళీలన్నీ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు ఇరవై నెలల తర్వాతనైనా ఇవాళ ముఖ్య యూనివర్సిటీకి వస్తున్నారనే ఉద్దేశంతో చాలామంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు కూడా అందరూ ఎదురు చూసారు. మామూలుగా ఎవరైనా చిన్నపిల్లల దగ్గరికి వెళ్తే కూడా ఏమన్నా బిస్కెట్లు, పా పండ్లు, ఫ్రూట్స్ ఏమైనా పట్టుకుని పోతారు, చాక్లెట్లు పట్టుకుని పోతాడు. కానీ వాళ్ళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఉత్త చేతులతో నచ్చిండు, ఉత్తమ మాటలు మాట్లాడి రిటర్న్ వచ్చిండు తప్ప ఆయన ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఈ రాష్ట్రంలోని విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏ ఒక్క స్పష్టత లేని హామీలు ఇచ్చి వచ్చిండు. ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడైనా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చడానికి ఒక అధికార హోదాలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి యూనివర్సిటీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు, యూనివర్సిటీకి నిధులు కేటాయిస్తాడు, అప్పటికప్పుడే తక్షణం ఆఫీసర్లు అక్కడే ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అక్కడే ఉన్నారు, ఎవరైనా అంద ఆ అధికారులంతా అక్కడే ఉన్నారు కాబట్టి ఏదైనా చేస్తారని చెప్పి అందరూ ఆశిస్తారు. నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. సామాజిక చైతన్యానికి ఉద్యమాలు ఉస్మానియా లేవు, అలాంటి స్పేస్ ఇక్కడ నేను కల్పించాల్సిన అవసరం ఉంది, నేను కల్పిస్తా, డిసెంబర్ తొమ్మిది రోజు వస్తా, ఇలాంటి పోలీసు బందోబస్తు లేకుండా ఎవరు లేకుండా వస్తా అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. రా, డిసెంబర్ తొమ్మిది రోజు వచ్చే ముందు ఒక ప్రకటన ఇచ్చి రమ్మని చెప్తున్నాం. నువ్వు ఒక్కనివే రా, నేను బడి పోలీసులు కూడా గన్మెన్ ఎవరు వద్దని చెప్పినావు కదా, ఒక్కనివే రా. నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాకుండా, సెక్యూరిటీ గార్డు ప్రైవేట్ సెక్యూరిటీ లేకుండా, బౌన్సర్ లేకుండా ఉస్మానియా సిటీకి రావాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. వచ్చే ముందు బిస్వాల్ కమిటీ నివేదిక ప్రకారం రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పినావు కదా, ఎందుకు దాని మీద స్టేట్మెంట్ ఇవ్వలే నిన్న ముఖ్యమంత్రి గారు? మర్చిపోయినావా, లేకపోతే బిస్వాల్ కమిటీ రిపోర్ట్ దొరుకుతలేదా? మీ మధ్య మధ్యలో కూడా మేము గుర్తు చేస్తున్నాం కదా, గడిచిన ఇరవై నెలల కాలంలో కూడా ప్రతిసారి వీళ్ళు నిరుద్యోగులందరూ గుర్తు చేస్తూ ఉన్నారు, సార్ మీరు ఎన్నికల ముందు మాట్లాడారు కదా, బిస్వాల్ కమిటీ నివేదిక ప్రకారం మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఇవాళ ఇరవై నెలలైనా ఎందుకు ఇవ్వలేకపోతామని చెప్పి ఇవాళ ఈ నిరుద్యోగులందరూ ఇవాళ ప్రశ్నిస్తారనే ఉద్దేశంతోనే మొత్తం ఇనుప కంచెలతోని చక్కగా ఠాగూర్ అడుగుపెట్టిన తప్ప ఒక ప్రజాస్వామ్యబద్ధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓయిలను అడుగుపెట్టినావు అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ నీకు ఓయిలు అడుగు పెట్టాలంటే భయం అవుతుంది కాబట్టి వేలాది మంది పోలీసులు అందరినీ ఓయిల తింపుకొని పోలీసు పహరాల మధ్య చీమ చిటుకువన్నా కూడా భయపడే విధంగా విద్యార్థి నాయకులు ముందస్తు అరెస్ట్ చేస్తూ, ఒక దిక్కు చర్చలకు పేరుపోయిన విద్యార్థులను కూడా టాస్క్ ఫోర్స్లో పంపించి అరెస్ట్ చేసిన చరిత్ర ఇవాళ ఈ ముఖ్యమంత్రికి దక్కుతుంది. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇట్లా చేయలే, ఉమ్మడి రాష్ట్రంలో కూడా సీమాంధ్ర ముఖ్యమంత్రి కూడా ఈ రకంగా వ్యవహరించలే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేయడాన్ని చాలామంది ఇవాళ అసహించుకుంటూ ఉన్నారు. యూనివర్సిటీ అమ్మాయిలు అందరూ ఎదురు చూసారు, ఇలా స్పెషల్గా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తున్నారు కదా, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులందరికీ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పి పైలట్ ప్రాజెక్ట్ అయినా కనీసం మాకు ఇక్కడ అమలు ఇస్తామని చెప్పి చాలామంది విద్యార్థులు ఎదురు చూసారు. వాళ్ళకి ఏమైనా ఇచ్చినవా? ఏం లేదు. మళ్ళీ డిసెంబర్ తొమ్మిది అని చెప్పి వాయిదా ఇచ్చిండు. ముఖ్యమంత్రి స్థాయిలో అన్ని వాయిదాలు వేసే ముఖ్యమంత్రి ఇవాళ దేశంలో ఎవరు ఉన్నారంటే ఈ రేవంత్ రెడ్డి తప్ప ఇంకోరు లేరు. నేను గొర్రెల లెక్క, బర్రె లెక్క, చేపలు పెంచేటోళ్ళ లెక్క కాదు అంటే వాళ్ళకి అంత హీనంగా కనిపిస్తున్నారు. నీకు గొర్రెలు పెంచేటోళ్ళు, బర్రెలు పెంచేటోళ్ళు, చేపలు పెంచేటోళ్ళు నీకు అంత హీనంగా కనిపిస్తున్నారా? ఈ దేశానికి సంపాదిస్తున్నారు గొర్రెల పెంపకదారులు, చేపల పెంపకదారులు, పాడి పరిశ్రమ మీద ఇవాళ ఈ వ్యవస్థ ఈ రాష్ట్రం నడుస్తూ ఉన్నది. నీకు ఆ వర్గాల మీద నీకు వ్యతిరేకత ఉందని మాకు చాలా స్పష్టంగా తెలుసు. ఎందుకంటే ఇవాళ పాడి పరిశ్రమ శాఖ, ఎనిమల్ హస్బెండరీ శాఖను నీ దగ్గరనే పెట్టుకున్నావు. కనీసం ఒక నయా పైసా కూడా ఆ డిపార్ట్మెంట్కి నువ్వు గడిచిన ఇరవై నెలల కాలంలో కూడా ఒక్క రూపాయి కేటాయించలేని విషయం ఈ రాష్ట్రంలో మాకు తెలుసు, ఆ వర్గాలకు కూడా తెలుసు. దాని కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, ఒక యువకుని పెట్టారు, కానీ ఒక్క నయా పైసా కూడా ఆ కార్పొరేషన్కి వేయలేదంటే నీకు ఆ వర్గాల పట్ల ఎంత వివక్ష ఉన్నదో మాకు తెలుసు. ఆ విషయం అందరికీ అర్థమైపోతూ ఉన్నది. నీకు ఆ వర్గాలంటే నచ్చదు, కానీ ఆ వర్గాల పేరు ఉండే సంస్థలు మాత్రం నీకు పేపర్ యాడ్స్ ఇవ్వాలి. అమూల్ డైరీ వాళ్ళు నీకు పేపర్ యాడ్స్ ఇవ్వాలి, నీ కార్యక్రమాల కోసం పేపర్ యాడ్స్ ఇవ్వాలి. నీకు అంత వ్యతిరేకత ఉంటే హెరిటేజ్ను బ్యాన్ చేస్తావు ఇక్కడ? నీకు పాలాలంటే నచ్చదు కదా, తెలంగాణలో హెరిటేజ్ డైరీ నువ్వు బ్యాన్ చేస్తావా? అంత దమ్ముందా?
ఇదంతా చులకనగా మాట ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మానాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ చాలా పెద్ద కమిటీ ఈ రాష్ట్రంలో ముదిరాజు సామాజిక వర్గం, బెస్తా సామాజిక వర్గం, చాలామంది లక్షల మంది ఆ చేప వృత్తి మీద డిపెండ్ అయ్యి వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇవాళ వాళ్ళను అవమానించే విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇవాళ కోరుతా ఉన్నా. నిన్న చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు, నేను ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయలేను, నాతో కాదనే విషయాన్ని నిన్న ఉస్మాన్ సిటీ వేదికనే ఇవాళ గుర్తు చేసిన విషయాన్ని ప్రతి ఒక్క విద్యార్థులు విద్యార్థులు నిరుద్యోగులు కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎన్నికల ముందు అధికారం కోసం ఎంత హామీలు ఇచ్చిండో నిన్న ఉస్మాన్ సిటీకి వచ్చే నేను చేయలేని విధంగా చాలా స్పష్టంగా చెప్పిండు. ఇప్పటికే అరవై వేలు ఇచ్చిండట. కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్లను ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఈ నచ్చినాక కొన్ని రిజల్ట్ ఇచ్చి అంతకుముందు రిజల్ట్ ఇచ్చిన వాటిని నియామక పత్రాలు ఇచ్చి ఇవి నేనే ఇచ్చానని చెప్పి అరవై వేలు ఇచ్చానని చెప్పి చెప్పుకున్నాడు. అదేవిధంగా ఇంకో నలభై వేలు ఉన్నాయి, ఐదు సంవత్సరాల లోపల ఇంకో యాభై వేల ఉద్యోగాలు ఇస్తా, టోటల్గా లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పిండు. మరి బిస్వాల్ కమిటీ నివేదిక రెండు లక్షలు ఇచ్చినని చెప్పినావు కదా రేవంత్ రెడ్డి గారు, మరి ఇప్పుడు నీకు లక్ష ఉద్యోగాలు కనిపిస్తున్నాయా? వచ్చినాక వెంటనే చేస్తా అని చెప్పినావు కదా, ఆరు నెలల లోపల భర్తీ చేస్తా అని చెప్పినావు కదా, మళ్ళీ చివరికి ఐదేళ్ళు గడువు పెట్టి ఐదేళ్ల లోపల లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి ఇవాళ విద్యార్థుల చెవుల్లో, నిరుద్యోగుల చెవుల్లో ఇవాళ పువ్వు పెట్టడానికి ఓయూకి వచ్చిన రేవంత్ రెడ్డి అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చాలా అసలు ఎంత అధ్వానంగా మాట్లాడినంటే ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఒక ప్రాసెస్ ఉంటుందని చెప్పిండు. మాకు తెలియదా? రాష్ట్రంలో విద్యార్థులు తెలియదా ప్రాసెస్ ఉంటుందని? ప్రాసెస్ ఉంటుందని తెలియకుంటే నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినావా రెండు లక్షల ఉద్యోగాలు డిసెంబర్ ఏడు కల్లా భర్తీ చేస్తా అని చెప్పి? ఇలా యూనివర్సిటీని డెవలప్ చేస్తాను కూడా ఒక ఇంజనీరింగ్ కమిటీ ఇస్తా అని చెప్పిండు. ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ నీ దగ్గరనే పెట్టుకొని ఇరవై నెలలకెళ్ళి నువ్వు ఏం చేయలేదు అన్నట్టే కదా, నీకు యూనివర్సిటీలో నీకేం ప్లా ప్రణాళిక లేదన్నట్టే కదా, విద్యా వ్యవస్థను బాగు చేయాలనే ఆలోచన నీకు లేదన్నట్టే కదా. కొత్త ఇంజనీర్ల కమిటీ వేసి మీకు ఏం కావాలో మీరే రాసుకోండి, నేను వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పిండు. ఇరవై నెలల కాలం లోపల కనీసం ఒక కోటి రూపాయలు కూడా ఇవ్వని ముఖ్యమంత్రి రేపు వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తా అంటే ఎవరైనా విద్యార్థులు నమ్ముతారా? నిరుద్యోగులు నమ్ముతారా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందట. ఆ విధంగా వీళ్ళ ముఖ్యమంత్రి గారు కూడా అందరు చెవులు మూసుకుంటారు, నేను మాట్లాడుతున్నా ఎవరు వింటలేరు అనుకుంటుండు. కానీ ప్రతి ఒక్కరు కూడా రికార్డ్ అవుతుంది. ఖచ్చితంగా సందర్భం వచ్చినప్పుడు నీకు బుద్ధి చెప్తారనే విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. కేసీఆర్ గారు నీలాగా ఊకదంపుడు ఉపన్యాసాలు ఎప్పుడు ఇవ్వలే. ఏదో యూనివర్సిటీకి వచ్చి పోతే అయిపోతానే ఆలోచనతో కేసీఆర్ గారు ఎప్పుడు మాట్లాడలే. నిన్న ఒక టీవీ ఛానల్లో జీ తెలుగులో అద్దంకి దగ్గర కూడా చాలా స్పష్టంగా చెప్పిండు, కేసీఆర్ గారికి యూనివర్సిటీ అంటే విశ్వవిద్యాలయం అంటే చాలా ప్రేమ ఉంటుంది. మేము ఈశాన్ రెడ్డి చనిపోయినప్పుడు, వేణుగోపాల్ రెడ్డి చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డాడో అని చెప్పి ఇవాళ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ దయాకర్ గారు కూడా నిన్న చెప్పడం జరిగింది. వారు యూనివర్సిటీకి ప్రతిసారి రావాల్సి, విశ్వవిద్యాలయాలు రాజకీయాలకు వేదికగా ఉండొద్దని చెప్పి కేసీఆర్ గారు భావించారు కాబట్టి దాన్ని రాజకీయాల వేదికగా ఎప్పుడు కేసీఆర్ గారు భావించలే. ఆడికి రాకుండా యూనివర్సిటీ బాగు చేయాలనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు ఆలోచించారు.
ఇవాళ దేశంలో ఎవరు దళిత వీసీని చేయలేనట్టుగా నేను ఒక్కనే చేసినట్టుగా ఇవాళ నిన్న రేవంత్ రెడ్డి గారు ఏదో క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేసిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ముగ్గురిని దళితుల్ని వీసీని చేసిండు. ఓ మల్లేశం గారిని శాతవాహన యూనివర్సిటీకి వీసీని చేసిండు. తెలంగాణ యూనివర్సిటీకి ఒక సాంబయ్య సార్ను కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్ను వీసీ చేసిండు. ఒక సాయి అన్న గారిని ఉస్మాన్ యూనివర్సిటీ వీసీని ఉస్మాన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ను కాకతీయ యూనివర్సిటీకి ఇవాళ వీసీ చేసిండు. దళితులను మంచి మంచి పొజిషన్లో ఉంచిన నాయకుడు కేసీఆర్ గారు. హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్గా లింబాద్రి గారిని పెట్టిండు. అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా గడ్డ చక్రపాణి గారిని పెట్టిండు. దళితులను మీకంటే వంద రేట్లు ఉన్నతమైన స్థానంలో ఉంచిన నాయకుడు కేసీఆర్ గారు. నీలాగా అవమానించే విధంగా ఎప్పుడు కేసీఆర్ గారు మాట్లాడలే. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఇలాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు, గాలి మాటలు బంద్ చేసి ఒక కన్స్ట్రక్టివ్ మెథడ్ లోపల ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి మేము కోరుతా ఉన్నా. మీరు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అమలు చేయండి, ఇప్పటికైనా తొందరగా అమలు చేయండి. మీరిచ్చిన జాబ్ క్యాలెండర్కే మీరు విలువకపోతే ఎవరు విలువిస్తారు రేవంత్ రెడ్డి గారు? ఇప్పటికైనా ఆలోచన చేసి ఖచ్చితంగా ఉద్యోగాల భర్తీ కోసం మీరు ఇచ్చే వరకు కూడా బీఆర్ఎస్ నిరుద్యోగుల పక్షాన ఉంటుంది. చివరి వరకు కూడా మీరు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ వెంట పడుతుంది బీఆర్ఎస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలంలో.